రేపు మంగళవారం అమావాస్య ముందు రోజు. అయితే అమావాస్య ముందు రోజు మందార ఆకుతో ఇలా చేస్తే మీకు ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అమావాస్య ముందు రోజు మందారాకుతో ఇలా చేయటం వలన మీకు ఉన్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. మీకున్న సమస్యలు దాదాపు తీరిపోతాయి. మందార ఆకుకు చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఇది దేవతా వృక్షం కాబట్టి. మందార చెట్టు పూలతో దేవుళ్ళను పూజించటం వల్ల మీ సమస్యలు తీరిపోతాయి. అంతేకాదు, ఈ చెట్టు మీ జాతక దోషాలను కూడా తొలగించేస్తుంది. జాతకంలో సూర్యుడు కుజుడు లోపం ఉన్నట్లయితే ఇంట్లో మందార మొక్కను నాటాలి. సూర్య కుజ దోషాలను తొలగిస్తుంది. కుజుని ప్రసన్నం చేయడానికి హనుమంతుణ్ణి మందార పూలతో పూజించాలి. అదేవిధంగా సూర్యదేవుడికి నీటిని సమర్పించేటప్పుడు మందార పుష్పం వేసిన నర్ప తర్పణం చేయడం ద్వారా కొత్త ప్రయోజనాలు అందుకుంటారు. శరీర దుర్వాసన కూడా తొలగిపోతుంది. మందార మొక్కను ఇంట్లో ఎక్కడైతే నాటవచ్చు. ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మందార పువ్వు చెట్టును ఇంటి ఆవరణలో పెంచుకోవడం వలన ఏదైనా వాస్తు దోషం ఉంటే దానిని నివారిస్తుంది. మందార చెట్లను ఇంట్లో పెంచుకోవడం అది సానుకూల శక్తిని ఇస్తుంది. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందార చెట్టు నాటడం వలన ఫలితం ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీగా మారుస్తుంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని వాస్తు పండితులు చెప్తున్నారు. దేవతా పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. అన్ని కాలాల్లో కూడా పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదట. ఎర్రని మందార పూలను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఎర్ర మందార చెట్టును ఇంట్లో పెంచటం ఎంతో శుభప్రదం. బయటకు వెళ్ళేటప్పుడు ఎర్ర మందార మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటే అంతా శుభమే జరుగుతుంది.
ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఎర్రని మందార పువ్వును తలలో పెట్టుకోవడం వలన స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. ఈ మందార పూలు పూజకు అందానికి మాత్రమే కాదు, అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఎంతో శక్తి కలిగిన మందార చెట్టు ఆకుతో ఒక చిన్న పరిహారం రేపు అమావాస్య ముందు రోజు కనుక చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరే డబ్బులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మరి రేపు అమావాస్య ముందు రోజు మందార ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మనలో చాలామంది అప్పు సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఎవరు కూడా అప్పులు కావాలని చెయ్యరు. కొన్ని పరిస్థితుల వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ కాలంలో సంతోషంగా బ్రతికేవారు ఎవరైనా ఉన్నారంటే అది అప్పులు లేని వారే. బ్యాంకు నుండి లోన్స్ తీసుకోని వారు, వస్తువులు తాకట్టు పెట్టని వారు సంతోషంగా ఉంటారు. అప్పు తీసుకున్న, లోన్స్ తీసుకున్న, వస్తువులు తాకట్టు పెట్టిన నెల తిరిగేసరికి మీరు తిన్నా తినకపోయినా అప్పులు తీర్చాలి. అందుకే మన పెద్దవారు సరదాకి కూడా అప్పు తీసుకోకండి అని చెప్పేవారు. ఆ తల్లి ప్రసన్నమై మీకు డబ్బును ప్రసాదిస్తుంది. ఆర్థిక పరంగా మీకున్న సమస్యలన్నీ కూడా దూరం చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే అప్పుడు చేయాల్సిన అవసరమే రాదు. మనలో చాలామంది చాలా అప్పులు చేసి ఆ అప్పులని తీర్చడానికి కుటుంబ సభ్యులకు దూరంగా జీవిస్తూ ఉంటారు. ఎవరు కూడా కావాలని అప్పులు చేయరు. పరిస్థితుల ప్రభావం వలన అప్పులు చేయాల్సి వస్తుంది. ఆ అప్పులు తీర్చడానికి రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడిపోతుంటారు. ప్రతి మనిషి కూడా అప్పులు చేయకుండా జీవించాలని ఆశపడతాడు. అప్పుల వల్ల మనిషి మనశ్శాంతిగా జీవించలేడు. అప్పు తీర్చే వరకు తన తలపై ఏదో పెద్ద భారం ఉందని భావిస్తారు. ప్రశాంతంగా కుటుంబంతో సమయం గడపలేడు. అప్పుల కారణంగా కుటుంబంలో కూడా గొడవలు చెలరేగుతూ ఉంటాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. ఎవరు కూడా సమాజంలో పేరు ప్రతిష్టలకు భంగం కలగాలని కోరుకోరు కదా. అప్పులు మనిషి యొక్క జీవితాన్ని, ఆ మనిషి యొక్క కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తాయి. ఒకవేళ మీరు కూడా తీరని అప్పులు చేసి బాధపడుతూ ఉన్నట్లయితే అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిని సమర్పించి పూజించి ఈ పరిహారం చేయటం వలన అప్పుల బాధలు కాదు, ఇప్పటి వరకు రాని లోన్స్ కూడా వస్తాయి. వ్యాపారంలో ఎన్ని పెట్టుబడులు పెట్టినా కానీ కలిసి రాని వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు.
మరి ఆ పరిహారం ఏమిటో అమావాస్య ముందు రోజు మంగళవారం రో రోజు లక్ష్మీదేవికి ఏం సమర్పించాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మంగళవారం రోజున లక్ష్మీదేవుడిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెప్తున్నాడు. అలాగే అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజు కూడా ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు మనకు సొంతమవుతాయి. అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజున చక్కని ఉదయాన్నే లేచి ఇంటిని గుమ్మాన్ని శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకోవాలి. గుమ్మానికి రెండు వైపులా కూడా పువ్వులను పెట్టి ఉంచాలి. గుమ్మంపై పువ్వులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. తలకు స్నానం చేసి ఎర్రటి దుస్తులను ధరించాలి. మంగళవారం ఎర్రటి దుస్తులు ధరించటం వల్ల శుభప్రదంగా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేసే మగ మగవారు కానీ ఆడవారు కానీ ఎర్ర రంగు దుస్తులను ధరించి లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ కోరికలు చాలా త్వరగా తీరుతాయి. ఇక పూజ గదిలోకి లక్ష్మీ ప్రతిమను చక్కగా చక్కగా అలంకరించండి. కమల పూలు కానీ గులాబీ పూలతో కానీ అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిగా ప్రతిమకు ఎర్ర రంగు గులాబీలు లేదా ఎర్ర రంగు మందారాన్ని సమర్పిస్తే మీ పనులలో కలిగే ఆటంకాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. రేపు అమావాస్య ముందు రోజు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించాక మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును తెచ్చుకోండి. ఆ ఆకును శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్ను లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇప్పుడు ఆ ఆకుపై నానబెట్టిన పెసరపప్పు వేయండి. ఈ పరిహారం చేసే ముందు లక్ష్మీదేవికి పూజ చేస్తారు కదా, అప్పుడే కొంచెం పెసరపప్పును నానబెట్టండి. ఆ పెసరపప్పు మందార ఆకుపై పెట్టండి. ఇక ఇప్పుడు చిన్న బిళ్ళ ముక్కను కూడా ఆ పెసరపప్పు పైన పెట్టండి. రేపు అమావాస్య ముందు రోజు లక్ష్మీదేవి పటం ముందు మందార ఆకుపై పెసరపప్పు బెల్లము పెట్టి మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులను చెప్పుకోండి. ఈ పరిహారం మీరు రేపు ఉదయాన్నే చేయాలి. పెసరపప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీరు పెసరపప్పుతో ఏ నైవేద్యం చేసినా లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అమావాస్య ముందు రోజు మందార ఆకుపై పెసరపప్పు బెల్లము పెట్టడం వలన ఆ తల్లి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక అదే రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని లక్ష్మీదేవిని పూజించండి. ఈ పరిహారం చేసే రోజు మాంసాహారం తినకూడదు. మా అమావాస్య రోజు, అమావాస్య ముందు రోజు మరియు అమావాస్య తర్వాత రోజులలో మాంసాహారం తినకూడదని పండితులు చెప్తున్నారు. ఈ మూడు రోజులు మీరు మాంసాహారం తింటే మీకు ఎక్కడ లేని సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి అమావాస్య ముందు రోజు మాంసాహారం తినకండి. ఇక ఇదే రోజు లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన మందార ఆకును పెసరపప్పు బెల్లాన్ని కూడా ఆవుకు తినిపించండి. గుడి దగ్గర లేదా బయట ఎక్కడైనా సరే ఆవులు ఉంటాయి కదా, వాటికి మందార ఆకుతో సహా ఈ పెసరపప్పు బెల్లాన్ని తినిపించండి. ఆవుకు వీటిని తినిపిస్తే మీకు సిరి సంపదలు వస్తాయి. మీ సంపద రెట్టింపు అవుతుంది. అమావాస్య ముందు రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఒకవేళ మీకు పూజ మరియు పరిహారం చేసిన వెంటనే మీ ఇంటికి ఆవు వస్తే దానికి పూజ చేసి వీటిని పెట్టండి. పూజ చేసిన వెంటనే ఆవు ఇంటికి వస్తే అది చాలా శుభమని పండితులు చెప్తున్నారు. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని భావించండి, పూజించండి. ఆ తర్వాత మందారాకును పెసరపప్పు బెల్లాన్ని ఆవుకు తినిపించండి. ఇలా చేయటం వల్ల మీకు ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే అది తీరిపోతుంది. మీకు ఉన్న లోన్స్ తీర్చేసే అంత డబ్బు వస్తుంది. అలాగే మీరు తాకట్లు పెట్టుకున్న బంగారము, ఆస్తి పేపర్స్ అన్నీ కూడా విడిపించుకుంటారు. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అమావాస్య ముందు రోజు మందారాకుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మీకు ఉన్న అప్పు సమస్యల నుండి బయటపడండి. మీ సంపాదనను వృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి మిస్ చేసుకోకుండా ఈ పరిహారం చేయండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ఆనందంగా జీవించండి. అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజున ఈ చిన్న మూటను లక్ష్మీదేవి పటం ముందు పెడితే మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని పండితులు చెప్తున్నారు. అమావాస్యకు ఎంత శక్తి అయితే ఉంటుందో అమావాస్య ముందు రోజు కూడా అంతే శక్తి ఉంటుందని పండితులు అంటున్నారు. అమావాస్య రోజున మరియు పౌర్ణమి రోజున మీ కష్టాలు తీరాలని లక్ష్మీదేవిని నియమనిష్టలతో ప్రత్యేకంగా ఆరాధిస్తే మీకు ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ఒక ఎర్ర రంగు క్లాత్ తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అస్సలు వాడని క్లాత్ను తీసుకోండి, లేదా జాకెట్ పీస్ ఉంటుంది కదా, అది ఒకటి రెడ్ కలర్లో ఉన్నది తెచ్చుకోండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగులో ఉన్న ఏ వస్తువైనా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీరు ఒకవేళ జాకెట్ పీస్ను తీసుకుంటే దానిని సగానికి కట్ చేయండి. ఆ కట్ చేసిన సగాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ తర్వాత పదకొండు యాలకులను తీసుకోండి. మంచివి తీసుకోండి. మీ ఇంట్లోని అయినా సరే పర్వాలేదు, మీరు బయట నుండి కొని తెచ్చుకున్నా పర్వాలేదు. పదకొండు యాలకులను తీసుకొని వాటిని ఆ ఎర్ర రంగు క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఆ క్లాత్లో కొంచెం పసుపు కుంకుమను కూడా వేయండి. అలాగే ఒక ఎర్ర రంగులో ఉండే గులాబీ పువ్వును వేసే ఇంకా చాలా మంచిది. ఇంకా ఆ క్లాత్లో కొంచెం గల్లుప్పు వేయండి. గల్లుప్పు చెడును లాగేసుకుంటుంది. వీటన్నిటిని వేసి మూట కట్టండి. కట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఆ తర్వాత నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత దీపం ప్రమిదలకు ఆ ఎర్ర మూటకు అక్షింతలతో పూజించండి. ధూపం చూపించండి. ఆ ధూపాన్ని ఎర్ర మూట క్లాత్ దగ్గర కూడా పెట్టండి. ధూపం అంతా కూడా ఆ మూటకు పట్టాలి. ఆ తర్వాత పాలతో చేసిన నైవేద్యాన్ని కానీ ఎర్ర రంగులో ఉన్న ఏదైనా పదార్థాన్ని కానీ లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. నైవేద్యాన్ని సమర్పించి మూడుసార్లు ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని జపించి ఆరతినివ్వండి. ఈ మంత్రాన్ని జపించటం వలన డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయని పరిహార శాస్త్రంలో తెలుపబడింది. ఇలా ఎర్ర క్లాత్లో పదకొండు యాలకులు మరియు గల్లుప్పు వేయడం వల్ల ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. అస్సలు తీర్చలేము అని అనుకున్న అప్పులు కూడా తీరిపోతాయి. అమావాస్య ముందు రోజు మంగళవారం రోజున ఇలా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించి ఎర్ర మూటకు సమర్పిస్తే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం. యాలకులను పరిహారంలో ఉపయోగించడం వల్ల డబ్బు విపరీతంగా పొందుతారు. యాలకులకు ధన ఆకర్షణ శక్తి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. డబ్బు ఒకటి ఉంటే మనిషి జీవితానికి దేనికి లోటు అనేది ఉండదు. డబ్బులు ఉంటే ప్రపంచాన్ని గెలవగలుగుతాము. కొన్ని బంధాలు కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటే వారికి సమాజంలో పేరు గౌరవము దక్కుతాయి. మరి మీరు కూడా చేతి నిండా డబ్బులు, మీ కల్లా పెట్ట నిండా డబ్బు ఉండాలి అంటే అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజు ఈ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఎవరైతే మాకు అప్పుల బాధలు తీవ్రంగా ఉన్నాయి, అప్పులలో మా అప్పుల సమస్యలతో కూరుకుపోయి ఉన్నాము, మా జీవితం మొత్తం సమస్యలతో చుట్టుముట్టి ఉంది, ఎలాగైనా సరే ఈ సమస్య నుండి బయటపడాలని కోరుకునేవారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు పూర్తి విశ్వాసంతో లక్ష్మీదేవిపై నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఎంత పెద్ద అప్పైనా సరే ఈ చిన్న మూట తొలగిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల మీ అప్పులు తీరటమే కాదు, అప్పు తీసుకునే మీరు అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అయితే మంగళవారం లక్ష్మీదేవిని పూజించిన వారు ఉపవాస దీక్షను కూడా ఆచరిస్తే మంచిదని, ఆ తల్లి అనుగ్రహం తొందరగా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. వీలైన వారు ఈ పరిహారాన్ని చేసి ఉపవాసం కూడా చేయండి. వీలు కాని వారు పరిహారాన్ని చేసి మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకోండి. ఈ పరిహారం అమావాస్య ముందు వచ్చే మంగళవారం చేస్తేనే మంచి ఫలితాలు కలుగుతాయి. ఉదయం చేసిన, సాయంత్రం చేసిన స్నానం చేసే ఈ పరిహారం చేసుకోవాలి. లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజించి ఈ పరిహారాన్ని చేస్తే ఆ తల్లి మీకు మీరు కోరుకున్నంత సంపదను ఇస్తుంది.
కాబట్టి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని కోరుకునేవారు, ఇక ఎప్పటికీ ఈ అప్పులను నేను తీర్చలేను అనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజున ఈ చిన్న మూటను లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు పెట్టి సకల సంపదలను మీ సొంతం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి నా లక్ష్మీదేవిపై నమ్మకంతో ఈ పరిహారం చేయండి. మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఎంత పెద్ద అప్పైనా సరే ఈ చిన్న మూట తొలగించేస్తుందని పండితులు చెప్తున్నారు.